ఆధ్యాత్మిక భక్తి channel ప్రేక్షకులకి శుభోదయం. వాల్మీకి రామాయణంలో ఈరోజు నాలుగవ రోజు చక్కగా మనం మూలంలో వాల్మీకి రామాయణంలో బాలకాండలో శతశ్లోకిలో మనం రామాయణంలో ఉండేటువంటి సూక్ష్మమైనటువంటి ఈ 100 శ్లోకాల ద్వారా రామాయణ అంతరార్థాన్ని అంతా కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాం. నాలుగవ రోజు 17వ తేదీ సీతారామ కళ్యాణం శ్రీరామనవమి సందర్భంగా రాముడి యొక్క వైభవాన్ని అంతా తెలియజేయాలని, నేను ధరించడమే కాకుండా అందరినీ తరింపజేయాలన్న సత్సంకల్పంతో ఈ కార్యక్రమం ఆధ్యాత్మిక భక్తి channel ద్వారా మీ అందరికీ కూడా అందివ్వడం జరుగుతోంది. విని తరించండి. శ్రీలక్ష్మీర్వల్లభారంభాం వికనో ముని మధ్యమాన్ అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీలక్ష్మీ హయగ్రీవాయ నమః. శ్రీమహాగణపతయే నమః. వాగీసాద్యాసు మనసః సర్వానార్థముపక్రమే యన్నత్వా కృతగుచ్చయాసు తం నమామి గజాననం. విశ్వక్సేనం సకల విబుధ ప్రౌఢ సైన్యాధినాదం ముద్రాచక్రే కరతలయుగే శంఖదండో దదానం మేఘశ్యామం సుమణిమకుటం పీతవస్త్రం శుభాంగం జాయేర్దేవం విజుతనుజం సూత్రవత్యా సమేతం శారదా శారదాంబోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధిం క్రియాత్. యా కుందేందు తుషారహారధవలా యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండమండితకరా యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా పూజిత సా మాం పాదు సరస్వతి భగవతి నిశ్లేషజాడ్యాపహ. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీసమక్షహంతారం వందే లంకాభయంకరం. గోష్పదీకృతవారాసిం మససీకృతరాక్షసం రామాయణ మహామాలాం రత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖా వందే వాల్మీకి కోకిలం. వాల్మీకేర్మునిసింహస్య కవితావనచారిణ శృణో రామ కథానాదం కోనయాతి పరాంగతిం. రాముడు ఘోరపాతక విరాముడు సద్గుణకల్పవల్లికారాముడు షట్కార్య జయరాముడు సాధుజనవనవ్రతోద్ధాముడు రాముడే పరమదైవము మాకని నీయడుగంగ కెందు మరేలై నీయడుగంగుల కెందామరులై భజింతు నీయడుంగుల కెందామరులై భజించదన్ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి అంటున్నారు. చక్కగా ఈ యొక్క నాలుగవ రోజుని స్వామి యొక్క దివ్యమైనటువంటి శతశ్లోకి వాల్మీకి రామాయణంలో సీతారామ లక్ష్మణ సహితంగా రాముడు గుహుడిని తీసుకుని, గుహుడు చాలా మహాభక్తుడు, ఆ భక్తుడిని తరింపజేయడంగా స్వయంగా రాముడే గుహుడి దగ్గరకు వచ్చాడు. ఆ గుహుడు ఆశ్చర్యపోయి తన పడవ మీద తీసుకుని గంగానదిని దాటించి చిత్రకూట పర్వతం దగ్గర వాళ్ళని ఏర్పాట్లు చేసి అక్కడ చక్కగా చిత్రకూట పర్వతం దగ్గర సీతారామ లక్ష్మణుడు పర్ణశాల నిర్మించుకుని అరణ్యంలో అయినా సుఖంగా ఉన్నారు వాళ్ళు. చిత్రకూటమనుప్రాప్య భారద్వాజస్య శాసనాత్ రమ్యే మా వసదం కృత్వా రమమానావనైత్రయః దేవగాంధర్వసంకాసః తత్రైత్రేనన్యవసాన్ సుఖన్ చిత్రకూటగతే రమే పుత్రశోకాస్తురస్తదా రాజా దశరథాః స్వర్గం జగామ విలాపాన్ సుతం. వీళ్ళిక్కడ సీతారామ లక్ష్మణులు మందాకిని నది చిత్రకూట నిర్మించుకుని అక్కడ చక్కగా పర్ణశాల నిర్మించుకుని ఉన్నారు. ఆ ముగ్గురు కూడా దేవగాంధర్వ సదృశులై వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు. సీతారాముల చిత్రకూటమునకు చేరగానే అక్కడ అయోధ్యలో దశరథ మహారాజు గారు పెద్ద కుమారుడైనటువంటి జ్యేష్ఠుడు రామచంద్రుడు లేకపోవడం వల్ల అరణ్యానికి పంపించిన బాధతోటి రాజు కావలసినటువంటి రాముడు అరణ్యాన్ని వెళ్ళడం ఏమిటి పుత్రశోకంతో, ఆ పుత్రశోక కారణంగా సుతునికై ఆ రాముడికై విలపించి విలపించి స్వర్గస్థుడయ్యాడు, మృతి చెందాడు దశరథ మహారాజు గారు.
అంతేకాకుండా మృతేతు తస్మిన్ భరతో వశిష్ఠ ప్రముఖైర్ద్విజై నియుజ్యమానో రాజ్యాయ చేచ్చదాజ్యం మహాబలః. దశరథ మహారాజు గారు మృతి చెందిన పిమ్మట వశిష్ఠుడు మొదలైన బ్రాహ్మణోత్తములు రాజ్య అధికారమును స్వీకరింపమని భరతుడిని కోరిరి. అందులో భరతుడు మహావీరుడు సమ్మతింపలేని, నేను రాజ్యాన్ని స్వీకరించను, మా అన్నయ్య రాముడికే అధికారం ఉంది కాబట్టి నేను స్వీకరించను అని చెప్పాడు భరతుడు. ఎంత ధర్మాత్ముడో చూడండి ఆయన కూడా. రాజ్యకాంక్ష లేని ఆ భరతుడు పూజ్యుడైన రాముణ్ణి అనుగ్రహమును పొందగోరిన వాడై వనములుగా బయలుదేరాడు. అసలు అన్నయ్య ఎక్కడ ఉన్నాడో చూద్దాం, నాన్నగారికి కదా మాట ఇచ్చింది, నాన్నగారే లేరు కదా అని అన్నయ్యని ఎలాగైనా తీసుకొచ్చి రాముణ్ణి పట్టాభిషేకం చేయాలని భరతుడు బయలుదేరాడు రాముడు గురించి. సజగమా వనం వీరు రామపాదుకే ప్రసాదక గత్వాతు సుమహాత్మానాం రామం సత్యపరాక్రమం అయాచత్ భ్రాతరం రామం ఆర్యభావ పురస్కృతః త్వమేవ రాజధర్మజ్ఞ ఇతి రామవచనో బ్రవీత్. దశరథ మృతి చెందిన పిమ్మట వశిష్ఠుడు మొదలైనటువంటి వాళ్ళు ఆయన కార్యక్రమాలన్నీ చేశారు. అవన్నీ పూర్తయిన తర్వాత భరతుడు రాముడి కోసమే బయలుదేరి వెళ్తూ ఉన్నాడు. వెంటనే ప్రసన్న హృదయంతో సత్యసంధుడైనటువంటి శ్రీరాముణ్ణి చేరాడు. మొత్తమే నందిగ్రామం దాటి అక్కడ ఉండగా ఆ పట్టుకున్నాడు భరతుడు, చూశాడు రాముణ్ణి. భరతుడు మిక్కిలి పూజ్యభావంతో వేడుకుని సేవించాడు అన్నగారిని. ఓ ధర్మజ్ఞ, జ్యేష్ఠుడవు, శ్రేష్ఠుడవైన నీవే అయోధ్య రాజ్యానికి రాజువు. ఎందుకంటావా, నాన్నగారు చనిపోయారు, నీ కారణంగా నువ్వు ఇంట్లో వెళ్ళిపోవడం వల్ల వనాలకు వెళ్ళమని నాన్నగారు ఆజ్ఞాపించారు. పుత్రశోకాన్ని భరించలేక ఆయన స్వర్గస్థులయ్యారు. రాముడు లక్ష్మణుడు చాలా దుఃఖించారు. కాబట్టి రాజ్యాన్ని ఇప్పుడు రాజు లేని రాజ్యం భయంకరంగా దొంగలతోటి ఇలా రకరకాలుగా ఉంటుంది. అయోధ్యకు రాజు నువ్వే కావాలి, నేను కాదన్నయ్యా అని రాముడు అనేక రకాలుగా వేడుకున్నాడు. అని పలుకుచు సోదరుడైన శ్రీరాముని వేడుకొనెను. రామోపి పరమోధారః సుముఖాసు మహాయసః నచైచ్చత్ పితరాదేశాత్ రాజ్యం రామో మహాబలః. మిక్కిలి ఔదార్యము కలవాడును, ఎల్లప్పుడూ ప్రసన్నముగా ఉండువాడును, వాసిగాంచినటువంటి వాడును ఆయన శ్రీరాముడు. అరణ్యమున ప్రార్థనలన్నీ కూడా మన్నించిన వాడై అయినప్పటికీ కూడా అరణ్యంలో భరతుడు పడిన బాధలన్నీ కూడా ఆ ప్రార్థనలన్నీ విన్నాడు, మన్నించాడు. అయినప్పటికీ కూడా తండ్రి ఆదేశాన్ని అనుసరించి రాజ్యాధికారం చేపట్టడానికి ఇష్టపడలేదు. భరత, మా నాన్నగారంటే గౌరవం, దశరథ మహారాజు అంటే ఎంతో పేరుంది. ఈవేళ నాన్నగారికి మాట ఇచ్చాం, మనం ఎలా వెళ్ళామని అందరూ అనుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈవేళ నేను కనుక నాన్నగారికి, వాళ్ళ నాన్నగారు చనిపోయారు కాబట్టి వీళ్ళ మాట తప్పారు కొడుకులను అందరూ అనుకుంటారు. ఇది ధర్మం అంటావా, అలా నడవమంటావా? ఇది ధర్మం కాదు అని మన్నింపమని చెప్పి వేడుకున్నాడు. అయినా సరే భరతుడు వినలేదు. అన్నయ్య కుదరదు అన్నయ్య, నువ్వు తప్ప రాజ్యం నేను చేయలేను, నా వల్ల కాదు. కాబట్టి నీకే అధికారం ఉంది, నువ్వే చేయగలవు, దాని సమర్థుడు నువ్వే, నేను పాలించలేను అని వేడుకున్నాడు. అయినా సరే చెబుతూ ఉన్నాడు రాముడు. రామోపి పరమోధార సుముఖ సుమహాయశ నచేచ్చత్పితరాదేశాద్ రాజ్యం రామో మహాబల పాదుకే చాస్య రాజ్యాయ న్యాసం దత్వా పునః పునః నివర్తయామాస తతో భరతం భరతాగ్రజ. అప్పుడు అయితే ఓ పని చేయి, రాముడు తన ప్రతినిధిగా నువ్వు వింటలేదు కాబట్టి నేనే చేయాలన్నా, నేను నాన్నగారి మాట ప్రకారంగా తండ్రి పితృవాక్య పరిపాలన పాటిస్తున్నా, నాన్నగారికి మాట ఇచ్చాను కాబట్టి ఈ వనవాసాలు నేను చెయ్యాలి కాబట్టి అయిన తర్వాత నేను వస్తాను, అంతవరకు నా పాదుకలు ఇస్తున్నాను అని తన పాదుకల్ని న్యాసాన్ని కూడా ఇచ్చి వీటిని ఆధారం చేసుకుని ధర్మపాలన నాన్నగారు ఎలా అయితే ధర్మంగా పాలించారో ప్రజలను పీడించకుండా ప్రజలకి వైద్యము, విద్య, ఆహార పదార్థాలు అందించే విధంగా చక్కగా ప్రజలను ధర్మంగా పాలించు అని రాముడు ఆదేశించాడు. తన పాదుకల న్యాసాన్ని భరతను వసంగి పలు విధాలుగా నచ్చచెప్పి అతనికి అయోధ్యకు పంపించారు. సకామం మవాప్యావ రామపాద ఉపస్పృశన్ నంది గ్రామే కరోద్రాజ్యం రామాగమనకాంక్షయ గతేతు భరతే శ్రీమాన్ సత్యసంధో జితేంద్రియ. అయోధ్యనకు శ్రీరాముడు తీసుకురావాలని అను తన లక్ష్యం నెరవేరకున్నను భరతుడు రాజ్యప్రతినిధిగా ఆ రాముడి యొక్క పాదుకలను సింహాసనమును ప్రతిష్ఠించి వాటిని సేవించుచు నందిగ్రామమునే యుండి రామునికై ఎదురు తెన్నులుగా చూచుచూ రాజ్యపాలన చేయసాగాడు. రామస్తు పునరాలక్ష్య నగరస్య రామస్తు పునరాలక్ష్య నగరాస్య జనస్య చ తత్ర గమనే మేకాగ్రో దండకాన్ ప్రవేశ.
భరతుడు అయోధ్యకు మరలి వెళ్ళాడు. అనంతరం సత్యసంధుడు జితేంద్రియుడైన శ్రీరాముడు తన దర్శనముకై తరచుగా పౌరులందరూ కూడా జానపదులు అక్కడికి వచ్చుచుండడం వల్ల గమనించి ఆ కారణముగా అతడ మసలటం మునులకు తపశ్చర్యలకు విఘ్నములు కలుగుతున్నవని, మునులకు ఇబ్బంది కలగకూడదని పిమ్మట తాను దండకారణ్యమును చేరుటకై నిశ్చయించుకొని సావధానముగా సీతా లక్ష్మణులతో కూడి దండకారణ్యమును చేరెను అని ఈరోజు చక్కగా నాలుగో రోజు విశేషంగా మన ఈ యొక్క వాల్మీకి రామాయణంలో శతశ్లోకిలో కొన్ని శ్లోకాలు చెప్పుకోవడం జరిగింది. అందరూ కూడా విని తరించిన మన హైందవ సాంప్రదాయంలో చక్కగా రామాయణం మన జీవన విధానాన్ని ఎలా నడుచుకోవాలి, ఎలా ప్రవర్తించాలి అనే విషయాలన్నీ కూడా మనకి తెలియజేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చక్కగా శ్రవణం చేసి తరించ నాకున్న పరిజ్ఞానంలోనే మీ అందరికీ కూడా అందివ్వడం జరుగుతోంది. అందరూ కూడా శ్రవణాన్ని చేసి అందరూ కూడా తరించండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. అలాగే ఆధ్యాత్మిక భక్తి channel అందరికీ కూడా తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని కార్యక్రమాలు ఎన్నో ఇందులో వీక్షించి అందరూ కూడా తరించండి.